హలో అందరికీ, క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది కదా. ఈరోజు నేను చేసే వంట చూస్తే ఇంత ఈజీగా చేసుకోవచ్చా అని అనిపిస్తుంది. సో chicken, chicken మసాలా, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, అలానే జీలకర్ర వేసుకొని అందులో పెరుగు, కొత్తిమీర వేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. అది మ్యాగ్నేట్ అయ్యేలోగా ఆనియన్స్, పచ్చిమిర్చి, అలానే టమాటో, క్యాప్సికమ్ వేసుకొని మంచిగా వేగిన తర్వాత chicken అయితే వేసేసుకోవాలి. చికెన్ని వేసేందులోగా అది చాలా తొందర పెట్టేస్తుంది అనమాట. నన్నే నన్నే అంటే దాన్ని అయితే వేసేసాను. అలానే దానికి కొంచెం సపోర్ట్గా ఉండాలని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత వామ్మో, ఫిఫ్టీన్ మినిట్స్ కాదు కదా, టెన్ మినిట్స్లోనే స్మెల్ అయితే అద్దరిపోతుంది అనమాట. ఇది ఒక్కసారి మీరు చూసిన తర్వాత బ్యాచిలర్స్ కానీ ఇంట్లో పని చేసుకున్న వాళ్ళు కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం స్పైసీగా అండ్ chicken కూడా స్మూత్గా, సాఫ్ట్గా చాలా మంచిగా ఉడికింది. అండ్ అలానే అన్నంలో కలుపుకొని తింటుంటే మాత్రం బిర్యానీకి వేరే లెవెల్లో ఉంది. మీకు కూడా నచ్చింది కదా, ఇంకెందుకు లేట్, ట్రై.